టీడీపీని ట్రాప్లోకి లాగే హడావుడి చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి? ఎందుకు అంటే తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఒక రకంగా క్లారిటీతోనే ఉంది, ఎన్నికలైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే వస్తాయి అనేది. ఎందుకంటే వాళ్ళు కూటమిలో ఉన్నారు, కేంద్రంతో సఖ్యతగా ఉంటారు, కేంద్రం అటువంటి నిర్ణయం ఏమన్నా తీసుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ వాళ్ళని ట్రాప్లో పడేసేందుకో లేదంటే ప్రజల్ని ఆలోచింపజేసేందుకో మొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు కానీ, లేదు రెండు వేల ఇరవై ఏళ్ళు ఎన్నికలు వచ్చేస్తాయని, అలాగే ఇప్పుడు ఈ హడావుడి చూస్తూ ఉంటే ఇమీడియట్గా పాదయాత్ర, ఇమీడియట్గా జిల్లాల టూరు, ఇమీడియట్గా మొత్తం అన్ని నియోజకవర్గాలకి ఇన్ఛార్జీల ఎంపిక, అలాగే వైసీపీ యువజన విభాగాన్ని ఇమీడియట్గా వాళ్ళందరినీ ప్రిపేర్ చేయడం, రెడీ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమో ఎన్నికలు వచ్చేస్తాయా త్వరగా, అందుకే జగన్మోహన్ రెడ్డి ఎంత తొందరపడుతున్నారా, ఇంత హడావుడి చేస్తున్నారా అనేది వైసీపీలో వాళ్ళకి ఓకే ఎలాగా ఉంటుంది, ఆయన చెప్పింది నమ్ముతారు. తెలుగుదేశం పార్టీ నాయకుల్లో కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కూడా, తెలుగుదేశం పార్టీలో ఉన్న నేతల్లో కూడా ఒక అనుమానం, ఒక డౌట్, ఏంటి ఈ Jagan ఇంత హడావుడి చేస్తున్నారంటే ఏమైనా సమాచారం ఉందా? ఒక పక్క పొత్తుల గురించి కూడా ఆయన ఆలోచిస్తామని చెప్తున్నారు, పొత్తు పెట్టుకుంటారా మేబీ, అలాంటిది ఏమైనా జరిగితే తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఏంటి అంటే ఒక ట్రాప్లో లాగే ప్రయత్నం జరుగుతుందా, అది సక్సెస్ అవుతారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఆ ట్రాప్లో టీడీపీ పడుతుందా లేదా అనేది చూడాలి.